అనకాపల్లి జిల్లా కసింకోట మండలం నర్సింగబిల్లి గ్రామంలో దివంగత సీనియర్ రాజకీయ నాయకులు గంధం నందగోపాల్ కుటుంబ సభ్యులు ఈ ఎన్నికల్లో తేదేపా కూటమి అభ్యర్థులకు తమ మద్దతు ప్రకటించారు అనకాపల్లి నియోజకవర్గ పార్లమెంటు కూటమి అభ్యర్థి సీఎం రమేష్ తెలుగుదేశం పార్టీ రాష్ట్ర కార్యనిర్వాహక కార్యదర్శి దాడి రత్నాకర్లు శనివారం సాయంత్రం నర్సింగబిల్లిలో తెలుగుదేశం భాజపా జనసేన పార్టీల ఉమ్మడి అభ్యర్థులకు ప్రచారం నిర్వహించారు ఈ సందర్భంగా నర్సింగపిల్లి విచ్చేసిన సీఎం రమేష్ దాడి రత్నాకర్ గారిని నందగోపాల్ కుమార్తె గంధం లక్ష్మి సునీత కలుసుకుని కూటమికి తమ మద్దతు తెలిపారు కూటమి ప్రభుత్వం ఏర్పడితే రైతుల సంక్షేమం మహిళా సాధికారత యువతకు ఉపాధి తదితర సంక్షేమాలు సమర్థవంతంగా అమలవుతాయని చెప్పారు ఈ కార్యక్రమంలో టీడీపీ జనసేన బీజేపీ నాయకులు కార్యకర్తలు అభిమానులు ప్రజలు పాల్గొన్నారు నెరవేరిస్తే రేపు మనకేం కావాలో అన్న బాధ్యతకి ఆయనకి మనం అవకాశం ఇచ్చినట్టు అవుతాం అలాంటిది అదే కనుక మనం మనకి ఈ రోజు ఫ్రీగా అదినే వస్తాయి పదివేలు వస్తుంది ఇరవై వేలు వస్తుంది ముప్పై వేలు వస్తుంది లక్ష కూడా రావచ్చు కానీ అది ఎన్ని రోజుల వరకు నిలబడుతుంది కానీ మనకు కావాల్సింది ఉపాధి ఇక్కడ మీరు కింద చూస్తున్నది అంతా కూడా మన ఆడోలు మన నియోజకవర్గం నుంచే అందరూ చేసింది ముందుకెళ్తున్న విషయం అది సెంట్రల్ నుంచి నేను నాకు అవగాహన చేస్తున్నప్పుడు మనకు ఎంపీ గారే మనకు సహాయపడతారు అన్నప్పుడు మన గుర్తు అలాంటిది మనకి టీడీపీ తెలింది ఎవరికి లేదు ఎప్పుడు వచ్చింది దాన్ని బట్టి ఎంతగా ఇక్కడ మనం ఎంత కష్టపడ్డాం యాజ్ అయితుగా రెండు ఐదు వేలు మనకి నోట్ వెళ్తేనే కదా మనం ఈ నెక్స్ట్ రేపు ఉన్నా మనం చూస్తాం అలాంటిది ఈ రోజు రైతు లేకపోతే మనం రేపు మనం చూస్తాం అలాంటిది ఈ రోజు రైతు లేకపోతే మనం సింక్ ఎక్కడి నుంచి తింటాం భోజనం ఎక్కడి నుంచి చేస్తాం ఇతర దేశాల నుంచి మనం భోజనం తెప్పించుకుంటామా ఎంత ఖర్చు ఎక్కువ అవుతుంది అలాంటిది రైతుకు ఉన్న ఇంపార్టెన్స్ మనకి సెంట్రల్ నుంచి అలాంటిది టీడీపీ మనకి కొంటలు రామకృష్ణ గారు కొన్ని కారణాల వల్ల ఆయన రాలేకపోయారు ఆయనకి ఎన్నో మీటింగ్స్ ఉన్నాయి అలాంటిది రేపు జనసేన నుంచి ఆయన గుర్తు ప్లాన్ అలాంటిది ఆయన మూడు సార్లు మినిస్ట్రీ చేశారు మూడు సార్లు ఆయన మినిస్ట్రీ చేశారు అంటే మనకి ఎలాంటి లీడర్స్ వస్తున్నారు ఒక ఎక్స్పీరియన్స్ ఉన్న లీడర్స్ మనకు వస్తున్నప్పుడు మనం సెంట్రల్ కి వెళ్ళక్కర్లేదు మన గురించి ఆయనే ఇక్కడికి వచ్చారు సీఎం అన్నారు ఎవరికి తెలియంది రాజ్యసభ ఆయన రాజ్యసభ మెంబర్ అయ్యి ఈ రోజు మనం ఏదన్నా కోరుకుంటే రెండు రోజుల్లో జరిగే పనిని మనం స్వతహాగా ఇవాళ రాలేకపోయారు ఈ సభకి కానీ ఆయన చెల్లులుగా నేను ఈ రోజు మీ అందరి ముందున్నా ఆయనకి మనం ఓటు వేస్తాం వేస్తావా మనం క్లాస్ కి జై రమేష్ గారు జై కొందాల్ గారు మన బాధ్యతని మనం నెరవేరుస్తాం రమేష్ గారికి నేను మాటలు చెప్తున్నాను కోరుకుంటున్నా